ఓ గణపయ్య, నీకు దండం పెడతా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నన్ను గెలిపించి సీఎంని చేయవయ్యా.
అది అవదమ్మా.
నేను చేసిన నేరాలు ఘోరాలు క్షమించు. నేను చేసిన అరాచకాలు అన్యాయాలు అధర్మాలను మర్చిపో. నా కేసులన్నీ కొట్టిపారేసేలా చూడు. నా అమ్మ చెల్లెలు ఆస్తి కోసం నా మీద కేసులు వేయకుండా చేసి వేసినవి కూడా వాపస్ తీసుకునేలా చూడు. నా సునీత చెల్లి కూడా ఆ బాబాయ్ హత్య కేసును వదులుకునేలా నువ్వే కాపాడాలా. ఇవన్నీ చేశామే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నీకు ఖైరతాబాద్ గణపతి చేతిలో పెట్టే లడ్డూను ప్రసాదంగా పెట్టేస్తా. స్వామి, ఈ ఇయర్కైతే చాలా కష్టాల్లో ఉన్నాను. ఈ చిన్న కొబ్బరికాయ మొక్కుతో సర్దుకో స్వామి. నడుము నొప్పితో లాస్ట్ టైం నుంచుని టెంకాయ కొడితే పిచ్చ పిచ్చ trolls చేసినారు. అందుకే ఇప్పుడు కూర్చోక తప్పలేదు. ఓ బొజ్జ గణపయ్య నీ సర్వెంటు నేనయ్యా, ఓ బొజ్జ గణపయ్య నీ సర్వెంటు నేనయ్యా, ఓ గణపయ్యా.